హాయ్ అండి, ఎప్పట్లకే ఇవాళ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకున్నానండి. ఎప్పుడు ఫుడ్డే కదా ప్రిపేర్ చేసుకునేది, మొన్న ఒకసారి దోశలు అయితే రెడీ చేసుకున్నాను. అలాగే ఇవాళ ఇడ్లీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇలాగా మొత్తాన్ని రెడీ చేసుకుని ప్యాకెట్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏదో ఒకటి రోజు ఫుడ్డే కాకుండా ఉదయం పూట వెళ్ళేటప్పుడు కొంచెం టిఫిన్ ఏదైనా చేసుకుని వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా దోశలు, ఇడ్లీలు, ఇంకా ఈసారి వేరే ఏమన్నా ఇంకా వెరైటీగా చేసుకొని పోతే బాగుంటుంది అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నానండి. ఈసారి వెళ్ళేటప్పుడు ఏమన్నా కొంచెం పులిహోర కానీ లేదంటే వేరే సంథింగ్ ఏదో ఒకటి చేసుకొని తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఇడ్లీ రెడీ చేసుకున్నాను. మొత్తాన్ని ఇలా ప్యాకెట్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం ఎండ కూడా తక్కువగా ఉంది. బయట మనం వెళ్ళినా కూడా కొంచెం ఎండ నుంచి తప్పించుకోవచ్చు ఈరోజు. రోజు అండి ఈ మధ్య అసలు ఆ ఎండలు అబ్బో, ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళని వెతుక్కుంటూ అలాగా ఎండ వచ్చి అసలు మామూలు ఎండ కాదండి. కొంచెం ఇవాళ అయితే చల్లగా ఉంది వాతావరణము. అప్పటికి లేట్ అయిపోతుందని చెప్పి గబగబా ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు స్కూల్ సెలవు కాబట్టి మా పాప కూడా ఇంట్లోనే ఉంది, కొంచెం హెల్ప్ చేస్తుంది నాకు ఈరోజు. చట్నీ అది ప్యాకెట్స్ కట్టాలి అని చెప్పి టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనుకుంటా ఉంటే సరేలేమ్మా నేను చట్నీ అయితే ప్యాకెట్లు చేస్తానని చెప్పేసి మా పాప అయితే చట్నీని తీసేసుకొని అన్ని ప్యాకెట్స్ అయితే రెడీ చేస్తుందండి. ఏదో ఇవాళ కొంచెం ఇంట్లో ఉంది కాబట్టి నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది. ఏదో ఒకటండి, పాపం కొంచెం అయినా వాళ్ళకి ఇచ్చొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రయాణాన్ని ఇలా కొనసాగిస్తూ ఉన్నాను. ఏదో నాకు చేతనైనంత వరకు నేను అలా తీసుకెళ్ళి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అన్నీ రెడీ చేసుకొని ఇంకా బయలుదేరేస్తున్నానండి. అన్ని ప్యాకెట్స్ అయితే తీసుకొని ఇలా వెళ్తూ ఉన్నాను. ఈరోజు ఇక్కడ చాలామంది కూర్చో ఉన్నారు, వరుసగా కూర్చో ఉన్నారండి పాపము. తీసుకెళ్ళిన ఆ ఇడ్లీని అయితే వాళ్ళందరికీ ఇలాగా ఇచ్చేసానండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది ఉన్నారండి అక్కడ గుడి దగ్గర, చాలామంది ఉన్నారు బయట.
అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చో ఉన్నారు, ఆయనకు కూడా ఇచ్చేసాను. ఏదో నాకు చేతనైనంత వరకు నేను ఇలా హెల్ప్ చేస్తున్నానండి. మీరు కూడా దయచేసి ఎవరైనా ఇలాంటి వాళ్ళు కనిపిస్తే హెల్ప్ చేయండి ప్లీజ్.